నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తాలిబాన్ల చేతుల్లో ఈరోజు నలిగిపోతున్న దేశాలను మనం చూస్తూనే ఉన్నాం. అది వాళ్ళ కర్మ, వాళ్ళు చేసుకున్న పాపం. కానీ ఈరోజు తాలిబాన్ల అహంకారం ఎక్కడి దాకా వెళ్ళింది అంటే, taliban ప్రభుత్వంలోని మంత్రి ఖలీద్ హన్ఫీ ముస్లిమేతరులందరిపైన నోరు బారేసుకున్నాడు ఇష్టం వచ్చినట్టు. హిందువులు సిక్కులతో సహా ముస్లిమేతరులందరూ జంతువుల కంటే హీనులంటూ కించపరిచారు. హిందువులు సిక్కులతో సహా ముస్లిమేతరులందరూ కూడా జంతువుల కంటే హీనులట. వీళ్ళ అహంకారాన్ని ఏమనాలి? ఏమనుకుంటారు వీళ్ళు? ఆఫ్ఘాన్లో తాలిబన్ల అంతఃకలహాలతో పోరాడుతున్నారు. ఇప్పటికే తాలిబన్లను ఎందుకు మద్దతు తెలిపామా అని ఆఫ్ఘాన్లో ప్రజలు విలవిల్లాడుతున్నారు. అంతర్గత పోరాటం అధికమైన సమయంలో ఈ కామెంట్స్ రావడం గమనించదగ్గ పరిణామం. బహుదేవతారాధకులు, యూదులు, క్రైస్తవులు, హిందువులు, సిక్కులు పరిపాలనా పనులు చేస్తారు. కానీ వారు జంతువుల లాంటి వారు. వారు ఖురాన్కి విరుద్ధమైన భావాలను కలిగి ఉంటారు అంటూ కించపరిచారు. ప్రభుత్వ ఉద్యోగులకు సైద్ధాంతిక శిక్షణ ఇవ్వాలని కూడా సూచించారు. అంతేకాకుండా ముస్లిమేతర ఉద్యోగులు పరిపాలనా విధులు నిర్వర్తిస్తారని, అయితే వారి నమ్మకాలు వారిని నైతికంగా తక్కువ స్థాయికి జార్చేస్తాయని అన్నారు. అంతేకాకుండా taliban ప్రభుత్వం ఏలుబడిలో ఉన్న వారు taliban భావజాలాన్ని, ఇస్లామిక్ న్యాయశాస్త్ర విద్యను అభ్యసించాల్సిందేనన్నారు. మంత్రి ఖలీద్ హసీఫీ చేసిన వ్యాఖ్యలపై సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతుంది. అలాగే ఆఫ్ఘాన్లో హిందువులు, మైనారిటీల గౌరవ మర్యాదలపై, భద్రతలపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. తాలిబన్ల విచిత్ర వ్యాఖ్యలు, ద్వేషపూరిత వ్యాఖ్యలపై ఎప్పటి నుంచో ప్రపంచ పౌర సమాజం మండిపడుతూనే ఉంది. మతం, జాతితో సంబంధం లేకుండా ఆఫ్ఘాన్ పౌరులందరి హక్కులను కాపాడాల్సిందేనని ఐక్యరాజ్య సమితితో సహా అనేక అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు పదే పదే కోరుతూనే ఉన్నాయి. అయినా తాలిబన్లు తమ పద్ధతిని మార్చుకోవడం లేదు. వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటి? ముస్లింలు తప్ప మిగిలిన వాళ్ళందరూ జంతువుల కంటే హీనం, ఆ వాళ్ళు మాకు తగ్గట్టు బ్రతకాలి అని అంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఐక్యరాజ్య సమితి కాదు, ప్రపంచ మానవ హక్కుల సంఘాలు మొత్తం వీళ్ళను గమనించాలి. ఇప్పుడు ఆఫ్ఘన్లో బ్రతుకుతున్న హిందువుల, మైనారిటీల పరిస్థితి ఏంది? మాటలే ఇలా ఉన్నాయంటే చేతలు ఎలా ఉన్నాయి? ఎవరైతే ఈరోజు జిహాదీలకు కొమ్ముగాస్తున్నారో వాళ్ళంతా ఈ సిచ్యువేషన్స్ చూసి నేర్చుకోండి. End of the day Muslim Muslim Bhai Bhai అంతే. మిగతా ఎవడైనా సరే వాళ్లకు కాపీర్ల లాగే కనిపిస్తారు, వాళ్ళకు జంతువుల కంటే హీనంలాగే కనిపిస్తారు. వాళ్ళని ఏం చేయడానికైనా సిద్ధమవుతారు. ఇది నేను చెప్తుందో, R Voice చెప్తుందో, లేకపోతే ఇంకో బీజేపీ చెప్తుందో కాదు, తాలిబాన్లు చెప్తుంది. అర్థమవుతుందా? ఆ హిందువులను వెళ్ళగొట్టేసి, మైనారిటీలను వెళ్ళగొట్టేసి మేమంతా ముస్లిం రాజ్యం ఏర్పరచుకుంటామంటే పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరుగుతుంది, ఈరోజు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది? కాబట్టి వాళ్ళను కొమ్ముగాస్తున్న వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి, మీరు పాముకు పాలు పోస్తున్నారు. అది ఖచ్చితంగా ఫస్ట్ ఎవరినైనా కాటేయాల్సి వస్తే పెంచి పోషించిన మిమ్మల్నే కాటేస్తుంది. ఎందుకంటే మీకు వాళ్ళ గురించి అన్నీ తెలుసు కాబట్టి.
ఇప్పటికైనా తాలిబాన్ల మాటల్ని బట్టి అర్థం చేసుకొని హిందూ హిందూ భాయి భాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇలా మాట్లాడుతున్న వాళ్ళ మీద ప్రతిఘటించండి. అది ఏ పార్టీ అయినా సరే. ఈరోజు అక్కడ జరిగింది రేపు మన దేశంలో కనబడుతూనే ఉంది, పరిగెత్తిస్తూనే ఉంది. ఇదే కనుక కొనసాగితే చాలా పెను ప్రమాదం వస్తుంది. వాళ్ళు ఎంత హీనంగా చూస్తున్నారు ముస్లింలు కానీ మిగిలిన వాళ్ళని అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇలాంటి వాటి మీద జాతీయ అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు ఎందుకు స్పందించవు? ప్లీజ్ మీరు అట్లా మాట్లాడొద్దు అంటే ఇనే రకాల ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ ప్రతి వీడియోను లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనియండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారా? సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం ప్రతి క్షణం పరితపిస్తున్న మాకు చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.